కాబట్టి ఈ యొక్క కోడిని ప్రారంభించాలి సార్. తిప్పాల గొడవరే సిఐ నాగేష్ బాబు గారు సార్. తిప్పాల sir, right hand right hand right hand right hand right hand తిప్పాలా. ఒకసారి చెప్పండి అన్నా, ఎన్ని కార్యక్రమాలున్నా మన పిలుపు మేరకు వచ్చారు కాబట్టి ఒకసారి చప్పట్లు కొట్టండి. మన ఊరు మనదా తప్పేందుకు కొట్టలేకున్నారు ఏంటి? పాయసం ఉడుకుతాంది, కిస్మిస్ బాదం పప్పు జీడిపప్పు. చెప్పు. బిఎన్ఆర్ బుల్స్ భూమిరెడ్డి భార్గవరెడ్డి గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్ వారి కింద మగధీర కింద మొదటి రౌండ్ 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆశామాష కాదు మరి, మొట్టమొదటి రాయంటే అభ్యంతరం కాదు. కేకలు కేరింతలు. అన్నా ఆ టెంటుకాడ ఇది కూడా సరేనా? ఎందుకు ఇబ్బంది పడతా అంట? కమిటీ వారు గమనించారన్నా? రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. భూమిరెడ్డి భార్గవరెడ్డి గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్ వారి కింద పోటీలో ఉన్నారు. నా అటు చివరి ఇటు చివర అవుట్ అంటే ఎన్నిక సరేనా? సహకరించండి కమిటీ వారికి. ఎన్నిక చట్టాలన్న ఎందుకు భయపడుతుందంట? అటు చివర ఇటు చివర కమిటీ వారు గమనించాలన్నా.
ఈ పోటీలకు చేసిన ప్రేక్షక మహాశయులందరూ విజ్ఞప్తి, పశువుల జరుగును.
మూడవ రౌండ్
మధుసూదన్ గారు తప్పకుండా
మొదటి స్థానానికి సమానంగా ఉన్నారు భూమిరెడ్డి భార్గవరెడ్డి గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్ వారి కింద పోటీలో ఉంది. ఆరవ నెంబర్ గంగారెడ్డిపేట దువ్వూరు మండలం కడప జిల్లా రావణ.
అన్నా
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నారు భూమిరెడ్డి భార్గవరెడ్డి గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి కింద పోటీలో ఉన్నారు. నా అవుటర్ అటు చివర ఇటు చూడండి, ఎన్నికన్నా జరగండి, ఇబ్బంది పెట్టకండి, గమనించండి. కమిటీ వారు అవతల ఇద్దరు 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 ఉండాలా? అన్నా ముగ్గంట పోయినా ఎవరు?
అన్నా ముగ్గు వేసే వాళ్ళు.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలు కేకలు. ఆశామాషా కాదు మరి. 20,000 రూపాయల కట్ట కట్ట.
20 రూపాయల కట్ట.
ప్రజలంతా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటనగా, కటకరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు ఈ యొక్క విచ్చేసిన కార్యక్రమానికి వచ్చిన ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. ఆరవ నెంబర్ రావాలన్నా, ఆరవ ఇస్తా బిడ్డలో పెద్ద రావాలా? మీకు ఆఖరి 3 నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి కూడా ఈ రౌండ్ లో 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం ఆఖరి 2 నిమిషములు ఉన్నది.
కేకలు కేరింతలు, కేకలు కేరింతలు, చప్పట్లు.
నెక్స్ట్ రెడీగా ఉండాలండి, నెక్స్ట్ రెడీగా ఉండాలి. ప్రజలంతా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే మధ్యాహ్నం భోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు కటికిరెడ్డి గుణవంత్ రెడ్డి గారు.
ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం వెనుకంజలో ఉన్నారు. మీరు మూడో స్థానంలో కొనసాగాలన్నా 40 సెకండ్లు.
అక్కడ ప్రజలు బాగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమంటే సహకరించాలి ఇక్కడ ఆర్గనైజర్కు.
ఫస్ట్లో ఫుల్ రైజ్ చేసినారు.
సమయం మించిపోయింది. ఇప్పుడే ఇక్కడ జరుగుతున్నటువంటి ఎద్దుల పండుగ సాగుతున్న పోటీలకు కటికరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు, ఆయన సోదరుడు కటికరెడ్డి సుధాకర్ రెడ్డి గారు ఇద్దరు చేస్తున్నారు.
డాక్టర్ డాక్టర్ రాండి. డాక్టర్ డాక్టర్ ఫాలో అన్నా. ఎద్దు మంచి ఒక రాండినా, ఎద్దు మంచి ఒక రాండి, కొంత చూసుకుని రాండి.
నెక్స్ట్ ఎద్దు రావాలా తొందరగా? నెక్స్ట్ నెంబర్ చెప్పాలా ఎద్దు? రాను. ఐదవ గిత్తగా పిఎన్ఆర్ బుల్స్ భూమిరెడ్డి భార్గవ రెడ్డి గారు, ఈశ్వర్ రెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్. మొదటిగా గిత్త లాగిన దూరము 1788 అడుగుల 3 ఇంచు దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగుతుంది. ఆరో గాడి, ఆరో గిత్త రావాలన్నా?